Hello everyone, welcome to Master Telugu T V. ఈ రోజు మనం కోకో ప్లాంటేషన్ గురించి తెలుసుకోవడానికి వచ్చేసాం. మనం వచ్చిన లొకేషన్ వచ్చేసి ఏలూరు జిల్లా వంగూరుకి రెండు కిలోమీటర్లో ఈ కోకో ఫామ్ అయితే ఉంది. రైతుకి మంచి ఆదాయం ఇచ్చే పంట ఏమన్నా ఉంది అంటే అది కోకో. అలాంటి మరికొందరు రైతులకి ఈ కోకో గురించి మరిన్ని విషయాలు తెలపడానికి మనం వచ్చేసాం. మరి ఇక్కడున్న రైతుతో మాట్లాడి కోకోని అసలు ఎలా పెంచాలి, కోకో పట్ల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దీని మీద ఎంత ఆదాయం వస్తుంది క్లియర్గా తెలుసుకోవడానికి మనం వచ్చేసాం. సో ఇక్కడ ఉన్న వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీ పేరు?
సీను.
శ్రీను గారు, చెప్పండి, కోకో ఎప్పుడేసారు, ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇది వేసి?
ఐదో సంవత్సరం.
ఐదో సంవత్సరం. ఎన్ని ఎకరాల్లో వేశారు ఈ కోకో పంట?
ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాలు వేశారు. అసలు చెప్పండి, కోకో గురించి చాలా మంది తెలియని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అసలు కోకో అంటే ఏంటి, అసలు దా- అది దేనికి ఉపయోగపడుతుంది, దాని గురించి మీ మాటల్లో చెప్పండి కొంచెం.
కోకో అంటే పంట కూడా ఈజీ అమ్మ, పెద్ద అంతకు ఇదిగా ఉండదు. మన మొక్కేసి పెంచేదాకా బాగుంటుంది. అక్కడి నుంచి కాయ వచ్చింది కానిసి దాన్ని పగలగొట్టి మూడు రోజులు ట్రైలో ఉంచి తర్వాత పిసికి ఆరబెట్టి ఒక వారంలో అవి పద్దానికి వచ్చి దీంట్లో అయితే వెయ్యి రూపాయలు పది యాభై ఉంది. ఈ ఏడు ఐదు వందలు ఇచ్చారు గవర్నమెంట్, నాలుగు యాభై అంటే దాన్ని ఫార్మింగ్ చేస్తే బాగుంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాయ కూడా ఎక్కడ పోవో, మంచి ఆదాయం వస్తుంది. కోకో అందరూ వేసుకోవచ్చు అని మనం చేసుకుంటున్నాం.
మరి మీరు ఈ కోకో వేయడానికి విత్తనాలు వాడారా లేదా చిన్న చిన్న మొక్కలు తెచ్చి నాటారా?
మొక్కలు తెచ్చుకున్నాం, మొక్కలే గోపనపాలెం పారం ఉంది గవర్నమెంట్ది, అక్కడ నుండి తీసుకొస్తాం.
ఎక్కడ ఎక్కడి నుంచి తెచ్చారండి మొక్కలు? ఆహాహా. ఉమ్. మొక్కల రేట్ వచ్చేసి ఎలా ఉంటుందండి?
రేటు మొన్నటిదాకా ఊరికి నుంచి సబ్సిడీ ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు పదమూడు రూపాయలు అంత తీసుకుంటున్నారు.
ఉమ్. ఉమ్. ఈ కోకోకి వాతావరణం ఎలా ఉండాలంటారు?
వాతావరణం ఎండగా ఉండాలి, ఎండగా ఉండబట్టి ఈ రోజుల్లో కాయ ఉంది, లేకపోతే కాయ ఉండదు.
ఉమ్.
వర్షాలు పడితే మే నెలలో వర్షం పడటం వలన కాయలు ఉండవు.
దీన్ని అంతర పంటగా కూడా వాడతారని తెలిసింది.
వాడతారు, బాగుంటుంది.
ఆ.
మీకు మన చాక్లెట్లు బాగా పనిచేస్తుంది, కార్బారీ కానీ అన్ని చాక్లెట్లకి వాడుతున్నారు.
ఉమ్. ఇప్పుడు కోకో మధ్యలో కొబ్బరి చెట్లు వేయడానికి కారణం ఏంటంటారు?
ఆ నీడకి అగ్గి తగలకుండా చిన్నప్పుడు అగ్గి తగిలితే చచ్చిపోతాయి అని కొబ్బరి పెరిగినాక కోకో వేయాలి.
నీడ కోసం. ఉహు. ఉమ్.
ఇప్పుడంటే మామూలుగా అందరూ కొబ్బరి వేయకుండా కొబ్బరి కోకో కూడా ఒక్కోసారి వేసేస్తున్నారు, రెండు ఒక్కోసారి పంటకు వస్తాయని.
అవును. ఉమ్.
ఇది వరకు అగ్గి ఏమి చచ్చిపోతాయని కొబ్బరి మొక్క పెరిగినాక కోకో వేసేవాళ్ళు.
వారానికి ఎన్నిసార్లు నీళ్ళు పట్టాలండి ఈ కోకో వాటికి?
వారానికి ఒకసారి అగ్గి ఎత్తే, లేదా పది రోజులకి డిప్పే కాబట్టి అంతా డ్రిప్ పెట్టుకుంటే సరిపోతుంది.
అంతే. ఉమ్. ఉమ్. ఉమ్.
డ్రిప్ అయితే సుఖం, మనిషి లేకుండా మనం తిప్పుకొని ఏదైనా పని చేసుకుని వచ్చేయచ్చు.
ఇప్పుడు మొక్క వేసిన నుంచి విత్తనం ఆ, కాయ పండే వరకు ఎంత సమయం పడుతుంది అంటారు?
మూడు సంవత్సరాలకు వచ్చేద్ది.
మూడు సంవత్సరాలకు వస్తుంది. ఉమ్.
బాగా పెంచుకుంటే మూడో సంవత్సరం కాయ కోసుకోవచ్చు.
ఉమ్. కాయ ఏ దశలోకి వచ్చిన తర్వాత అది పండిందని మీకు తెలుస్తుందండి?
అది ఎర్రగా ఎలా వచ్చేద్ది సార కాయ.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ పని మీద ఉంటారు మా మాకు తెలిసిపోద్ది.
ఉమ్, ఉమ్, ఉమ్.
పచ్చి అయితే మళ్ళీ పని చేయు, విత్తనం తయారవదు.
ఉమ్.
దానివల్ల అన్నీ తెలుసు కాబట్టి పండు రంగు అట్ట వచ్చేద్ది, దాన్ని కోసుకుంటాం.
ఉమ్. ఉమ్.
మళ్ళీ ఒక వారం పదిహేను రోజులకి ఇది వస్తాయి, మళ్ళీ ఉన్నాయి పది రోజులు పదిహేను రోజులకు కోత కోస్తారు.
ఉమ్, ఉమ్. ఉమ్. ఇప్పుడు లోపల ఉన్న ఏదైతే ఫ్రూట్ ఉందో ఆ గుజ్జుని అసలు ఏం చేస్తారు? ఎన్ని రోజులు ఉంచుతారు దాన్ని?
ఆ గుజ్జు పగలగొట్టి కోసి రెండు రోజులు మూడు రోజుల నుంచి దాన్ని పగలగొట్టి ఆ గుజ్జు తీసి ఒక గుస గోను సంచిలో కానీ ట్రైలో కానీ వేసి మూడు రోజులు ఊరనిచ్చి తర్వాత పట్ట మీద పోసి ఆరబెట్టుకొని పిసికి గింజ గింజ కలగకుండా ఆరబెట్టుకుని మళ్ళీ ఒక వారం అడ్డు ఎంగ ఎండ గట్టిగా వేసింది అనుకోండి, మూడు రోజులకి నాలుగు రోజులకి ఆరిపోతే ఏదైనా మసగ్గుంటే ఒక వారం పడుద్ది.
ఉమ్. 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 ఇప్పుడు ఇన్ని కాయల్లో అన్ని కాయలు మంచిగానే ఉంటాయంటారా? మధ్యలో గింజలు ఏమన్నా లోపాలు లాంటివి ఏమన్నా ఉంటాయా?
గింజలు ముదిరిపోయినాయి అనుకో, బాగా పండిపోయినాయి అనుకో, లోనే మొక్క వచ్చేస్తాయి అమ్మ.
ఉహుహు.
మనం కొయ్యిపోతే లోనే మొక్క వచ్చేస్తాయి అవి కన్ఫంగా.
ఉమ్. ఉమ్. కన్ఫామ్గా.
ఇప్పుడు ప్రెసెంట్ మార్కెటింగ్ రేట్ ఎంత ఉందండి?
మార్కెట్ మొన్నటిదాకా గవర్నమెంట్ ఒక యాభై కలిపి కేజీకి ఐదు వందలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మామూలుగా నాలుగు యాభై
రైతుకి ఇదే ముఖ్యమైన పంటగా అందరూ ఇప్పుడు వీటినే నాటుతున్నారు.
బాగా బాగా సుఖం అమ్మ ఇది.
దానికి కారణం ఏంటంటారు?
కొబ్బరి మొక్క ఉంటుందా మనకి, అది వస్తుందా, కోకో ఉందా, కోకో వస్తుందా, రెండు పంటల మీద లక్ష లక్ష యాభై వేలు ఇస్తున్నారు కౌలుకి.
మనకి పెట్టుబడి ఎంత అవుతుంది, దిగుబడి ఎంత వస్తుంది?
పెట్టుబడి ఎకరానికి వచ్చి ఐదు క్వింటాలు అవుద్ది బాగా పండితే.
ఐదు క్వింటాలు.
చిన్న చిన్న మొక్కలు అనుకో నాలుగు క్వింటాలు మూడు క్వింటాల వరకు అయింది. ఇప్పుడు ఐదు ఆరు క్వింటాలు కూడా పండిస్తున్నారు. బాగా బలాలు ఎక్కువ చేస్తున్నారు. రేటు పెరిగింది కదా, బలం చేసి గట్టిగా పండిస్తున్నారు. ఆరు క్వింటాల వరకు అవుద్ది.
ఇప్పుడు రైతులు ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి పంట మీద?
పూత టైంలో రెండు సార్లు స్ప్రే చేయాలి, రెండు సార్లు బలాలు వేసుకుంటే అదే కాదు. పూత కొస్తున్నప్పుడు దాని మీద స్ప్రే చేస్తే పూత నిలబడుద్ది, పింద నిలబడుద్ది.
సో ప్రెసెంట్ మనం ఆ కాయ ఎలా ఉంటది, పండిన కాయ లోపల ఉన్న ఫ్రూట్ ఎలా ఉంటది, అసలు ప్రాసెసింగ్ ఏంటో మరోసారి చూద్దాం.
ఈ ఇట్లా పగల కొట్టేసి ఇట్ట తీసి ఒక సంచిలో ట్రైలు వేసి ఈ ఆరబెట్టుకుంటే మూడు రోజులు ట్రైలో పెట్టుకుని నాలుగో రోజు కానీ తీసి ఒక రోజు పిసికి ఎండబెట్టేది. గింజ గింజ కలవకుండా బాగుంటుంది.
ఇప్పుడు ఇది పండుగనే కొయ్యాలండి. కోసాక రెండు రోజులు ఆగాలండి. రెండు రోజులు ఆగి దీన్ని బరకాలేసి కప్పెట్టేసుకోవాలి. కప్పెట్టేసుకుంటే మాగుద్ది. ఇది మాగాక తీస్తాకి మీకు చూపిస్తాను చూడండి, అలాగొచ్చేద్ది గుజ్జు. గుజ్జు ఊరిని ఇలా తీసేయచ్చు. అదే మనం పచ్చికాయ కొట్టామనుకోండి బాగా పచ్చిగా ఉంటుంది. ఇది చూసారా, ఇది పచ్చికాయ అండి, రాదు,
అది పచ్చి పని చేయదు.
గింజ కూడా రాదండి. చూసారా, అది దానికి దీనికి తేడా. అయితే ఒక మాదిరిగా తయారవుతుంది అనుకున్నప్పుడు కోసి ఒక లాటేసేసి దీని మీద ఏదైనా వేసేస్తే మాగిపోద్ది. తీసేసాక గింజలు మూడు రోజులు నాలుగు రోజులు ఎండబెట్టాలండి. ఎండబెట్టేసేసి చూడండి బాగా ఎండిపోయాక ఇలా నలిపితే పొడిమైపోవాలి. అప్పుడు దీన్ని మార్కెట్లోకి వెళ్తాకి బాగుంటుంది, కొంటారు. సైనింగ్ ఇది కూడా కాదండి, ఒక దూర సైనింగ్ వస్తుంది. చూసారు, ఇది ఇది ఇంకా మాగిపోయింది. అన్ సీజన్ కాయ ఇది. అన్ సీజన్ ఇలాగ ఉంటుంది. సీజన్ వచ్చేపాటికి దోరకు వస్తుంది అండి. దోరకు వచ్చిన గింజ మార్కెట్లో సేల్సింగ్ బాగుంటుంది, రంగు బాగుంటుంది, గమ్మున తీసుకుంటారు.
రంగు బాగుంటుంది, కలర్.
ఇలా మాడిపోవాలండి, ఎండబెట్టేయాలి.
ఇది అయినా ఏడు
సీజన్ కాయ ఏది ఈ అన్ సీజన్. ఇది అన్ సీజన్లో యాభై కేజీలు వంద కేజీలు అవుద్ది ఎకరానికి వచ్చి.
రేటు కూడా.
సీజన్ ఎంత అవుతుంది అంటారు?
సీజన్లో వచ్చి అన్నీ అనుకూలంగా ఉంటే వాతావరణం, చేసే పెట్టుబడి ఇవి ఉండే అనుకోండి, అప్పుడు ఏమవుద్ది అంటే దిగుబడి బాగా వద్ది, కాయలు బాగా వస్తాయి, కూలోళ్ళు కూడా బాగా పనిచేస్తారు, గింజ కూడా సైనింగ్ ఉంటుంది, బరువు వస్తుంది, సడితింగ్ అంటారు, బాగా వస్తుంది.
బాగా వస్తుంది. గింజ కూడా బాగుంటుంది. ఈ బరువు
తర్వాత ఇప్పుడు ఏమంటే అన్సీజన్ కాయలు గింజలు పెద్ద బరువు ఉండవు, ఇలా ఊరిని పొడిమైపోద్ది.
సరే, ఇప్పుడు ఏ చెట్టుకైనా పురుగు పట్టడం అనేది సాధ్యం.
అవును,
ఈ చెట్టుకి ఎలాంటి పురుగులు పడతాయి, ఎలాంటివి వాడతారు మందులు?
దారాల్లాగా వస్తాయండి పురుగు, దారాల్లాగా వస్తాయి. దారాలు సన్నగా దారాల్లాగా వచ్చి ఏం చేస్తామంటే పూత చిన్నగా ఉంటుంది చూడండి, ఇది పూత వీటిలోకి వెళ్ళిపోయి దీంట్లో ఉన్నది కొట్టేసేద్ది, అది కొట్టకూడదు, కాయ రాదు.
అది కొడితే కాయ రాదు.
దాని తర్వాత గొంగర పురుగులు చెట్టును పాకుతూ ఉంటాయి, ఇవి కూడా తినేసేస్తాయి, ఆకు కూడా తినేసేస్తాయి.
ఆకు కూడా తినేసేస్తాయి.
తర్వాత పచ్చ పురుగు వద్ది, సన్న పచ్చ పురుగు, అది తిరిగిద్ది చెట్ల మీద తిరిగిద్ది. రేతిర్లు దీని మీదకి వచ్చి తింటాయి, పగలేమో చెట్లు దోకుంటే లేదా భూమిలో దిగిపోతాయి. వాటిని కాపాడుకోవాలి. అదే అండి. ఈ ఎరువు వచ్చేపాటికి రెండు తట్టలు పేడేయాలి, స్ప్రే చేయాలి మందులు. దీనికి ఏది టయానికి ఏది వేయాలనేది షాపులో కొను కొనుక్కొచ్చుకొని చేసుకుంటాం ఫోర్స్ పేరుతో. అదండి.
ఇప్పుడు ఎరువుల విషయానికి వచ్చేటప్పటికి అది పేడ మాత్రమే వేయాలంటారా, లేదా ఇంకా ఏమైనా వాడతారా?
సూపరు, అమోని, పటాసు కంపల్సరీ ఇరవై ఇరవై లేదా డిఏపి కూడా కలుపుతాం.
ఆహా.
ఇవన్నీ మిక్సింగ్ చేసేసి చెట్టు వచ్చేటప్పటికి కేజీన్నర రెండు కేజీలు వేసుకుంటాం. పెద్ద చెట్టు అయితే రెండు కేజీలు వేస్తాం, లేదంటే కేజీ వేస్తాం. ఈ ఎరువు కంపల్సరీ కంపల్సరీ ఇవ్వాల్సిందే.
ఎరువు కంపల్సరీ
స్ప్రే కూడా చేయాలి. దీన్ని క్లీనింగ్ అంటారు, కీరింగ్ కీరింగ్ అంటారు. చెట్టు కటింగ్ చేయాలి, కీరింగ్. దాన్ని ఏది చేయాలి అనేది కూడా మాకే తెలుసు. పొరపాటున ఏరే కొమ్మ తీస్తే పని చేసి చెట్టు పోద్ది, కాయ కూడా కాయదు చెట్టు, అంత డేంజర్ ఇది.
కటింగ్ అంటే ఏం చేస్తారు అసలు?
ఖాళీ చేయాలి, ఇటే నరకాలి, మళ్ళీ ఎదురు తెగేయకూడదు. ఎదురు తెగేసాం అనుకోండి పేళ్ళు అవుతుంది. ఈ పేళ్ళు అయితే మళ్ళీ తొక్క ఈ పేడమ్మటే ఇది కూడా పోద్ది, ఈ కొమ్మ కూడా పోద్ది. ఆకుండగానే నరకాలి, ఆకు లేకుండా నరకూడదు. ఈ చెట్టు లోపట ఇలా మట్టి కోసేసుకోవాలి, అది చెట్టు లోపట ఖాళీ చేసుకోవాలి. రెండు సార్లు కటింగ్ చేసుకోవాలి సంవత్సరం వచ్చేటప్పటికి, రెండు సార్లు కటింగ్ చేసుకోవాలి.
సంవత్సరానికి రెండు సార్లు కటింగ్. అలా చేస్తే ఏంటండి కాయలు బాగా వస్తాయా?
అంటే చెట్టు విపరీతంగా పెరిగిపోద్ది, ఇది ఊరికినే విపరీతంగా పెరిగిపోయి కింద పాకేస్తూ ఉంటాయి.
ఓహోహో.
పై
అసలు ఎంత ఎత్తు పెరుగుతాయండి ఇవి?
కొబ్బరి చెట్టులాగా అయిపోతాయి. ఇప్పుడు ఆ చెట్టును చూసారా, అదిగోండి ఆ చెట్టు అంత అయిపోతాయి. దాన్ని ఏం చేస్తాంటే ఎప్పటికప్పుడు తగ్గిస్తూ ఉంటాం. తగ్గిస్తే అది మొదలు వస్తాయి చూడండి, ఈ చిన్న చిన్న జడ్లు వచ్చేస్తుంటాయి. ఆ జడ్లు కూడా ఇప్పటికప్పుడు కోసుకోవాలి. కోసుకుంటే చెట్టు తినే బలం కూడా తినేసేద్ది, కాయలు రావు. అవి ఎప్పుడైతే తగ్గిస్తామో కాపు నిలబడద్ది, కాద్ది. ఇలాంటి చెట్టు పెరిగిపోయి నేలను బాగేసేద్ది. దానికి ఉంటుందమ్మ ఇది కోకో వ్యవసాయం.
ఇప్పుడు డ్రిప్ ఇరిగేషన్తో నీళ్ళు ఇస్తున్నారు కదండి, డ్రిప్ ఇరిగేషన్ వారానికి ఎన్నిసార్లు ఇస్తారు నీళ్ళు?
అవును, వారం రెండు సార్లు పెట్టుకోవాలి కంపల్సరీగా.
రెండు సార్లు.
అంటే ఏరియా ఇది నల్ల నేల, పదిహేను రోజులకి పది రోజులు, వారంలో రెండు సార్లు లేదా ఒకసారి అని పెట్టుకోవాలి దీనికి కోకోకి.
ఉమ్. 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 ఉమ్.
తర్వాత మెరక ఏరియా ఉండదు, అటు జగన్నాథపురం అటు కౌగుంట ఏరియాలో పది రోజులకి రెండు రోజులకి మూడు రోజులకి పెట్టేయాలి.
ఉమ్.
అటు పది రోజులు పెడితే కుదరదు, అట్లా ఉండదు దాని వ్యవసాయం.
ఉమ్. ఉమ్. ఉమ్.
కొబ్బరి కూడా దానికి మందులు ఇవన్నీ దానికి కామన్, దీంతో పాటు దానికి అది కూడా, అది లేకపోతే ఇది ఆగదు.
ఉమ్. ఆ, అంటే ఎండ ఎక్కువ.
ఎండ కాపాడాలి.
ఉమ్.
ఈ అప్పుడు ఆ చెట్టుని ఆ చెట్టు మీద పడుద్ది, దీని అగ్గంత అది అది లాక్కుంటుంది.
అదే అదే అదే.
అందుకని దాన్ని కంపల్సరీగా చేస్తారు.
ఉమ్.
తర్వాత అరటి తోట కూడా వేస్తారు చిన్న మొక్కలు అప్పుడు.
ఉహు, ఉమ్, ఉమ్,
అది అరటి తోట ఇది ఎంత కాపుకొస్తుంది అనే పాటికి అరటి తోట తీసేస్తారు.
ఉమ్.
ఆ మొద్దులు అవన్నీ కుళ్ళిపోయి మళ్ళీ దీనికి బలం అవుద్ది.
ఆహా. ఇప్పుడు వీటి డొప్పలు కూడా ఉన్నాయి కదా, అవి కొంతమంది దీనికి ఎరువుల్లాగాను పొటాషియం ఉంటదని చెప్పేసి వాడతారు. అది ఎంతవరకు నిజమంటారు?
అవును, నిజం, నిజంగా.
నిజంగానే. ఉమ్.
ఇప్పుడు ఈ ఉండ చూసారా, అయ్యి అది ఏం చేస్తారంటే ఇప్పుడు అంటే శాఖ పెట్టుబడి ఎక్కువ అవుద్దని ఆలోచిస్తారు, కానీ దీన్ని ఇంతలో గాడి తీసేసి ఇట్లా దాంట్లో ఘాట్లు వేసేసి పైన వేసేయాలి, మంటలో కుళ్ళిపోయి ఎరువు అవుద్ది.
ఉమ్, ఉమ్. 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 ఆ. ఆ. ఆ.
అది కాకుండా పొడిగోత వేసేసుకుని సూపర్ జిమ్ వేసేసి మట్టి జిమ్ వేసేస్తే పలచగా పూర్తిగా తినేసేసి ఎరువు అయిపోద్ది.
ఉమ్, ఉమ్.
అది అంత మంచిది మళ్ళీ, అది అలాగుంటుందమ్మా వ్యవసాయం.
ఉమ్. చూశారు కదా కోకో పంట ఎలా సాగు చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పురుగు పడితే ఎలాంటి మందులు వాడాలి, ఎంతకాలం దీన్ని పెంచాలి, ఇలాంటి పలు విషయాలు ఇక్కడ మనతో ఉన్న రైతు మాట్లాడారు. సో ఇంకెవరైతే ఈ కోకో పండించాలి అనుకుంటున్నారో వారందరికీ ఈ వీడియో తప్పకుండా యూజ్ అవుతుంది. మీరే చూడడం కాకుండా మిగతా వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేటెడ్ వీడియోస్ కోసం, లేటెస్ట్ వీడియోస్ కోసం మాస్టర్ తెలుగు టీవీని సబ్స్క్రైబ్ చేయండి.